అన్న బిగ్ బాస్ చూస్తారా? బిగ్ బాస్ చూస్తావా?
స్టార్ట్ అయితే చూస్తాం.
స్టార్ట్ అయింది ఆల్రెడీ.
అది బిగ్ బాసేనా? ఏదో సరదాగా, అంటే సరదాగా ఏదో ముచ్చట్లు పెట్టుకుంటున్నారేమో కూరల గురించి అన్నారు.
ఎందుకు బిగ్ బాస్ లో అనిపించలేదా?
ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్ అంటే దిక్కుమల కూడా మా ఇంటికన్నా దారుణంగా ఉంది ఆ ఇంట్లో. గుండంకుల్ డబ్బులు ఎవరికి ఊరికనే రావు, పెద్ద అడావిడి అయిపోయింది గుండంకుల్. Whatever end of the day బాగుంది. ఇమాన్యుయల్కి బాగా టాస్క్ ఇచ్చారు ఫుల్గా, ఇల్లంతా తుడవాలని, నువ్వు బయటకు వచ్చేటప్పుడు సిక్స్ ప్యాక్ తోటి రావాలని నేను కూడా ఆశగా ఉన్నాను. కానీ నాకు కాన్సెప్ట్ అర్థమై, అంటే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే ముందు ఒక మాట చెప్పారు, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్.
సెలబ్రిటీస్
సెలబ్రిటీస్
కానీ కామనర్స్నే ఎందుకు అందరినీ వాళ్ళనే ఎందుకు పంపించారు? సెలబ్రిటీలు ఎప్పుడు వస్తారు తర్వాత? ఎప్పుడు వస్తారు?
వచ్చారు కదా,
వైల్డ్ బయట ఆల్రెడీ
ఎప్పుడండి?
సెలబ్రిటీలు ఉన్నారు అండ్ కామనర్స్
సెలబ్రిటీస్ ఉన్నారు కదా ఒక
ఓహో, వాళ్ళు కూడా సెలబ్రిటీలు.
కానీ
సారీ సారీ నేను బొక్క వాళ్ళు ఎవరో సెలబ్రిటీలా నాకేం అనిపిస్తలేదు, అందరూ కామర్స్లోనే అనిపిస్తున్నారు.
అంటే ఇమానియల్ సెలబ్రిటీ కాదా?
ఎందుకు అంటున్నానంటే యూజ్ నేమ్ ఉన్న వాళ్ళని కానీ కొంచెం ఏదో ఒక ఏదో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఓఎల్ఎక్స్లో గ్యా పడేసిన వాళ్ళందరినీ తీసుకుని, లక్ష పాప అయిపోయింది ఎప్పుడో, లక్ష పాప లక్ష పాప అవన్నీ ఎప్పుడో అయిపోయింది.
లక్స్ పాప ఆంటీని తీసుకొని వచ్చారు.
ఓఎల్ఎక్స్ పీసులు అవన్నీ. ఇంకా ఏమమ్మా ఒక గేమ్ ఆడేటప్పటికి ఆ బాబాయ్ కూడా వెళ్ళిపోతాడు. అన్నయ్య ఏం పేరు?
భరణి గారు
భరణి కాదు, భరణి is very మనోడు పొట్టుడు సుమన్ శెట్టి.
భరణి గారా? సుమన్ శెట్టి.
ఆయన ఒక గేమ్ ఆడేటప్పటికి వెళ్ళిపోతాడు. ఆయనే నా నా వల్ల అవదు రామ్మా రా ఇక్కడే పడుకున్నాడు అని చెప్తాడు అనమాట. లేదు అంతేం మజా ఏం అనిపిస్తలేదు, అంటే కంటెస్టెంట్లు అంత మజా అనిపిస్తలేదు. గేమ్ ఇంకేం స్టార్ట్ చేయలేదు కాబట్టి ఆల్మోస్ట్ బాగుండొచ్చేమో అనుకుంటున్నాను. కానీ ఒక మంచి అంటే ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళని ఎవరిని తీసుకోలేదు. అలాగే నాకు ఏం అర్థమవుతలేదు ఇక్కడ లవ్ క్రియేట్ అవ్వడానికి ఒక కపుల్ ఆఫ్ పర్సన్స్ అది ఎవరితో కామ Pritu Chowdary is nice girl, కానీ దానికి ఆపోజిట్ ఇంకెవరు లేడు, ఆపోజిట్ గాయస్ ఎవరు లేరు కదా.
రీతు చౌదరి ఉంది, ప్రియా శెట్టి ఉంది. ప్రియా శెట్టి. పవన్ పవన్ ఉన్నాడు, డెమోన్ పవన్ ఉన్నాడు.
నిన్న ఐ కాంటాక్ట్ ఇచ్చింది.
వాళ్ళందరూ డమ్మీ అండి, వాళ్ళందరూ గట్టిగా మాట్లాడితే అక్క అనేస్తారు. అలా అనొద్దు, తొక్క తీసేలా ఉండాలి అంతే, ఏముండదు. వాళ్ళ వలన ఏం అవ్వలేదు. కొంచెం అంటే కపుల్ ఆఫ్ మెంబర్స్ని కొంచెం ఫ్యాన్ ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళని తీసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. ఇక నుంచి దింపుతారేమో నాకు తెలిసి. నాకు తెలిసి అసలైన బిగ్ బాస్ ఈ ఆరుగురిని అంటే కామనర్స్ని అందరినీ ఇంటికి దింగమని ఆరుగురిని సెలబ్రిటీని కలుపుతారేమో మోస్ట్లీ.
కామనర్స్.
కలిపితే కలపండి, కానీ కొంచెం బాగుండేలా ట్రై చేద్దాం. ఇంకేమైనా అడిగేది ఉందా?
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి
నాకు వాళ్ళు ఇలా ఏం లేదు, ఇంకెవరు లేరు కదా. అంత రొమాంటిక్గా కనిపించలేదు, అంత హాట్గా కూడా ఎవడ కనిపించలేదు, అంత గేమ్ ఆడేలా. గుండు బాబాయ్ అంటే ఇష్టం, ఎందుకంటే డబ్బులు ఎవరో ఊరికి రావంటారు కదా. ఆయన ఎందుకో రెచ్చిపోతున్నాడు. నాగార్జున గారు ఫస్ట్ వీక్లో రాగానే గట్టిగా తెంగుతాడు, ఆ తర్వాత ఆయన సరే సార్ మీరు ఏం చెప్తే అదే అంటారు. అయితే అర్థమవుతులే. ఆయన స్టాల్జీ
ఈసారి?
దమ్ము శ్రీజ గురించి ఏం చెప్తావు?
స్టాలి స్టాలిన్ స్టాలిన్ సినిమాలో ప్రకాష్ రాజ్ అనుకుంటున్నాడు ఆయన.
అనవసరమైన గొడవలన్నీ పెట్టేసుకుంటుంది కదా.
చెప్పు దమ్ ఆ పిల్ల గురించి అసలు మాట్లాడకండి ప్లీజ్, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి.
దమ్ము శ్రీజ గురించి ఏం చెప్తావు? ఎందుకని?
అందరికీ నచ్చుతుంది, ఎందుకు నచ్చుతుంది ఆ పిల్ల అర్థమవుతలేదు, నాకైతే నచ్చుతలేదు. మా ఆవిడ కూడా అలాగే అరుతుంది నా మీద, అందుకే నచ్చదు. రైట్, నెక్స్ట్.
అంటే ఈసారి ఫస్ట్ లో ఎవరయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి?
ఎవరు అవ్వడం ఏంటండి, ఎందుకన్నా మంచిది. పాపం ఆ సుమన్ శెట్టి గారిని ఇంటికి పంపేయండి, ఆయన వల్ల ఏం అవ్వదు పాపం.
ఉమ్.
ఎందుకో ఓల్డ్ is gold అని తీసుకొచ్చారు కానీ ఎవరైనా మంచి అంటే ఫ్యాన్ బేస్ ఉన్నోళ్ళు ఒక్కళ్ళకి లేదండి ఫ్యాన్ బేస్. నాకు తెలిసి నాకు తెలిసి ఒక్కళ్ళకి లేదు.
ఉమ్.
రీతు చౌదరి హాట్ ఫోటో పెడితే యాభై వేలు లైక్లు వస్తాయి. నార్మల్ ఫోటో చుడిదార్ వేసుకుంటే ఐదు వేలు లైక్లు కూడా రావు.
ఉమ్.
ఆవిడకి ఫ్యాన్ బేస్ ఉన్నట్ట? ఫ్యాన్ బేస్ అంటే ఏ డ్రెస్ వేసుకున్నా కానీ ఒక లైక్ కొట్టాలి. ఇన్ the sense నేను అనేది ఏంటంటే ఫ్యాన్ బేస్ ఎవ్వరికీ లేదు, దాంట్లో ఉన్నోళ్ళు ఎవ్వరికీ లేదు. Zero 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 zero. ఎవరైనా ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళని దింపితే ఇంకేదైనా మజా అనిపిస్తుంది, మ్యాజిక్ ఉంటుంది. ఇక్కడ కామనర్సే కాదు పెద్ద అడవాడు చేసేస్తున్నారు. అది ఆబ్వియస్లీ వాళ్ళు కూడా వాళ్ళు కామనర్స్లా అనిపిస్తలేదు.
మీకు ఏదైనా ఐడియా ఉందా పలానా వాళ్ళు వెళ్తే బాగుంటుందని?
కామనర్స్ మీన్స్ అంటే బిగ్ బాస్ చాలా క్రిటికల్గా ఎంతో చదువుకున్న ఎడ్యుకేటెడ్ పర్సన్. ఆ గుండుగడ ఎవరినో పంపించారు, ఈయన కాదు గుండు బాబాయ్ కాకుండా ఇంకొకడిని. ఆడు ఎడ్యుకేటెడ్, వెల్ సెటిల్డ్, వెల్ చదువుకున్నాడు, మంచి మనిషి కాదు, అందరినీ ముంచే మనిషి అవుతాడు.
ఆ. మంచి మనిషి, మంచి మనిషి.
అలాంటి వాళ్ళని పంపిస్తున్నారు. అంటే ఇంకా చాలామంది నార్మల్ నిరుపేద వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పంపించలేదు. పంపించినా పెద్ద పీక్ కట్టలు కట్టేది ఏం లేదు. కానీ లోపల ఇంకేదైనా కొంచెం ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళని పిలిస్తే బాగుంటుంది, పెడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను.
ఎవరినైనా సజెస్ట్ చేయమంటే ఎవరిని చేస్తారు బయట ఉన్న వాళ్ళు లోపల పంపించడానికి?
సెలబ్రిటీస్ని పంపించండి అంటే
పెద్ద పెద్ద వాళ్ళే మంచోళ్ళండి, మంచి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు వెళ్ళరు ఎలాగైనా. లేక చిట్టి పికిల్స్ వస్తుందిలేండి రేపటి నుంచి. నేను ఇంకా మా మొత్తం బలంగా వాడుకుంటాను, అయితే ఆడుకుంటాం.
వాడుకుంటారా?
నెక్స్ట్ వీక్ ఎలాగో వస్తుంది చిట్టి పికిల్స్, ఎందుకంటే చిట్టి పికిల్స్ మూతపడిపోతుందంట ఈ వారంతో వస్తుంది.
ఉమ్.
ఇంకా అంటే అలాంటి ఏదైనా ట్రెండింగ్ ఉన్న వాళ్ళని ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్ని గట్రా కొంచెం గట్టిగా మజా ఉండే వాళ్ళని ఉంటే బాగుంటుంది. మీరు నిజం చెప్పండి, మీరు నిజం చెప్పండి, మీకు ఎవరైనా మంచి కంటెస్టెంట్ నచ్చారు ఇప్పుడు దాకా?
అంటే సతీష్ని పంపిస్తే బాగుంటుంది అనేది అందరూ అనుకుంటున్నారంట.
మా ఆవిడ ఊరుకోదండి, అన్ని రోజులు ఎక్కడికి పంపిదు. ఒక రోజు వెళ్తేనే ఎవరింటికన్నా అనుమానం పెట్టుకుంటుంది, నేను వెళ్ళను అంతే. అంత అంత గొప్పగా ఏం లేదు. ఎవరైనా మంచి ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళని అయితే దించితే మజా వస్తుందేమో అని అనిపిస్తుంది. అప్పుడు దాకా నేను మీ నాగార్జున.